Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? వైసీపీ నాయకులు టీడీపీలో చేరవచ్చు కానీ వైసీపీ ప్రభుత్వంలోని వాలంటీర్లు టీడీపీ హయాంలో విధులు నిర్వహించకూడదా అని రాష్ట్ర వాలంటీర్ల అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు ఈశ్వరయ్య కూటమి ప్రభుత్వాన్ని నిలదీశారు. శనివారం కడప జిల్లాలోని బద్వేల్పట్నంలో జరుగుతున్న వాలంటీర్ల వినూత్న నిరసన బ్యాక్ టు వాక్ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు వాలంటీర్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా సాకులు చెబుతున్న వైఖరిని రాష్ట్ర వాలంటీర్ల అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు ఈశ్వరయ్య ఎండగట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు మేము వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయము, వారికి ఇచ్చే ఐదు వేల వేతనాన్ని పదివేల రూపాయలకు పెంచుతామని చెప్పి ప్రకటించి ఎన్నికల తదనంతరము నమ్మించి నట్టేట్లో ముంచేటువంటి పద్ధతుల్లో వాలంటీర్లంతా కూడా మాకు అవసరం లేదు, వారు వైసీపీ కార్యకర్తలని ముద్ర వేసి వారి యొక్క ఉద్యోగ భద్రత పైన ఉక్కుపాదం మోపడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం వాలంటీర్లుగా, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళం కాదు. మేము ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం యొక్క ఆదేశాలను శిరసా వహించే వాళ్ళమే తప్ప మాకు రాజకీయాలు అంటగట్టమాకండి అని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతా ఉన్నాం. నిజంగా మాకు అలాంటి రాజకీయాలే ఉంటే మీరు నిన్న ఎన్నికల్లో ఇంత పెద్దటి ఘన విజయం సాధించిండే వాళ్ళు కాదనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్తా ఉన్నాం. ఈ రోజు అక్కర గడిచింది కాబట్టి, మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆరు నెలలు అయిపోయినా కూడా మాకు జీతాలు ఇవ్వాల్సి వస్తే ఆ జీతాలు ఇవ్వడం లేదు. మాతో అటెండెన్స్ ఏమాత్రం కూడా తీసుకోకుండా మొరాయిస్తా ఉన్నారు. రోజుకొక పక్కన చేసి మమ్మల్ని అయోమయంలోకి నెట్టివేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు వాలంటీర్లు తీసుకోకపోతే మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఎందుకని ప్రకటించినట్టు మీరు ఉగాది పండగ రోజు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మీకందరికీ షడ్రుచుల్లో ఉన్నటువంటి చేదును కాకుండా మీకు తీపిని పెడతా ఉన్నానని చెప్పి తీపి మాటలు మాట్లాడి మాకు పదివేల వేతనం ఇస్తామని చెప్పింది మీరు నిజం కాదా? మీ నిమ్మల కృష్ణమనాయుడు గారు భుజాల పైన చేతులు వేసి ఐదు వేలు సరిపోదు, మీకు పదివేలు ఇస్తాం, నిత్యావసర ధరలు పెరిగాయి అని చెప్పినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. పోనీ మీరు అనుకున్నట్టు వైసీపీ కార్యకర్తలు వాళ్ళందరికీ ఎందుకు ఇవ్వాలి ఉద్యోగాలు అనుకుంటే మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఏ ఉద్దేశంతో మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు? సామినేని ఉదయ్ భానును ఏ ఉద్దేశంలో మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు? నెల్లూరులో ఉన్నటువంటి ఆరం నారం రా ఆరం రామనారాయణ రెడ్డికి మీరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి గెలవడానికి ఓటుకు ఐదు వేల రూపాయల డబ్బులు ఇచ్చి ఏ పద్ధతిలో జాయిన్ చేసుకున్నారు? కృష్ణా జిల్లాలో కొలుసు పార్థసారథి ఏ పార్టీలోంచి ఏ పార్టీలోకి వచ్చాడు? నిన్న బీదా మస్తాన్ రావు ఏ పార్టీలో ఉన్నాడు, ఏ పార్టీలో చేరబోతా ఉన్నాడు? ఆర్ కృష్ణయ్య ఏ పార్టీలో ఎంపీగా ఉన్నాడు, ఇప్పుడు ఏ పార్టీ తరపు నుంచి ఎన్నికయ్యాడు? అంటే మీరు మాత్రం దొంగళ్ళు, భూ కబ్జా కోళ్ళు, రాజకీయ పైరవీగాలను, తార్పుడుగాలను ఎవరంటే వాళ్ళని మీ పార్టీలో చేర్చుకోవచ్చు. కానీ ఐదు వేల రూపాయలు వేతనం ఇచ్చే ఐదు సంవత్సరాల పాటు కరోనా లాంటి మహమ్మారికి వ్యతిరేకంగా నిలబడి ప్రజల ప్రాణాలు కాపాడడానికి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఇవ్వాల్సిన పెన్షన్లు పెన్షన్ గా ఇచ్చేటువంటి పద్ధతుల్లో మేము పనిచేస్తే ఈ రోజు మాకు రాజకీయాలు అంటగడతారా? కాబట్టి ఇది సరైనది కాదు. మీరు తప్పించుకోవడానికి ఏ మాత్రం కూడా అవకాశం లేదు. రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వీధుల్లోకి తీసుకొని వస్తాం. మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పని చేస్తాం. మాకు ఉద్యోగ కల్పన చేయకపోయినా, మా పెండింగ్ జీతాలు ఇవ్వకపోయినా, మాకు భద్రత కల్పించకపోయినా కూడా మేము మరింత తీవ్ర స్థాయిలో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మీరిచ్చిన వాగ్దానాల నుంచి వెనక్కి జరుగుతున్నారు కాబట్టి, పొలిటికల్ గా యూటర్న్ తీసుకున్నారు కాబట్టి, సింబాలిక్ గా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బ్యాక్ టు వాక్ అని చెప్పి వెనక్కి మీ ప్రభుత్వ విధానాల ప్రకారమే మీరు ఎలా నడుస్తున్నారో ఆ విధంగా నడుస్తూ back to walk Chandrababu Naidu, back to walk Pawan Kalyan, back to walk Purandeswari అని చెప్పి మీకు హెచ్చరిక చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము శ్రీకారం జరిగింది. ఆఫ్టర్ ఫెస్టివల్ సంక్రాంతి పండగ తర్వాత ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు మేము వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయము, వారికి ఇచ్చే
విధుల్లోకి నశించాలి ప్రభుత్వ తిరోగమన విధానాలు, నశించాలి ప్రభుత్వ తిరోగమన విధానాలు. తీసుకోవాలి వాలంటీర్స్ విధుల్లోకి, విధుల్లోకి తీసుకోవాలి వాలంటీర్స్ ను, కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను, కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను. ప్రభుత్వ తిరోగమన విధానాలు, ప్రభుత్వ తిరోగమన విధానాలు నశించాలి ప్రభుత్వ తిరోగమన విధానాలు. కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను, కొనసాగించాలి వాలంటీర్ వ్యవస్థను.
తీసుకోవాలి వాలంటీర్లు విధుల్లోకి తీసుకోవాలి వాలంటీర్లు విధుల్లోకి ఎన్నికల హామీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలి నెరవేర్చాలి వాలంటీర్లకు ఇచ్చిన ఎన్నికలు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి.
తీసుకోవాలి. తీసుకోవాలి. నెరవేర్చాలి. నెరవేర్చాలి.
వాలంటీర్లకు ఎన్నికలు ఇచ్చిన హామీలను కల్పించాలి.
నెరవేర్చాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి.
ఉద్యోగ భద్రత ఇవ్వాలి.
కల్పించాలి.
ఎన్నికల హామీ పరువు హామీ ప్రకారం పదివేల వేతనము ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఎన్నికల హామీ ప్రకారం పదివేల వేతనము తీసుకోవాలి.
ఇవ్వాలి.
వాలంటీర్లు తిరిగి విధుల్లోకి.